Welcome to iDream. నా పేరు లుంబిని. స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి ప్రతి నిత్యం కూడా మీరు ఆలోచిస్తూ ఏదో ఒక డౌట్ఫుల్గా మైండ్ సెట్తో ఉంటే కనుక ఇలాంటి ఒక గురువు మీకు డెఫినెట్లీ కావాలండి. ఎందుకంటే ఆయన చెప్పే టాపిక్స్ డీల్ చేసే డిస్కషన్ అలా ఉంటుందన్నమాట. ఆయన మనతో పాటు ఉన్నారు అనంత సాయికృష్ణ గారు, Anantha Shakti founder, spiritual guru. Let's talk to him. Hello sir, నమస్కారం.
నమస్తే అండి.
పెళ్లి గురించి మాట్లాడాలని అనుకున్న ప్రతిసారి ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను కదా, పెళ్ళి అనగానే నెక్స్ట్ టాపిక్ డివోర్స్ గురించి వస్తుంది.
ఓకే. అవునండి.
అది ప్రేమ పెళ్ళైనా లేదంటే పెద్దలు కుదిర్చిన వివాహమైనా సరే next is equal to divorce.
ఆ!
ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది 1 ఇయర్కో, కొంతమంది 3 మంత్స్కే, కొంతమంది 1 మంత్కే.
అవును.
అంటే ఇంత డెలికేటెడ్గా అయిపోయినాయి ఎందుకు ఆ రిలేషన్షిప్స్ కానీ లేదంటే పెళ్ళి మెయిన్గా. సో దాన్ని మీ అబ్జర్వేషన్లో మీరేం చెప్తారు దానికి?
అవును. అంటే పెళ్లి అంటే ఇప్పుడు ఎలాగుందంటే ఎక్స్‌పెక్టేషన్ లైఫ్ అనుకుంటున్నారండి. పెళ్ళికి ముందు ఎలాగుండాలనుకుంటారో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉండాలంటే కుదరదు. ఎందుకంటే పెళ్ళికి ముందు నువ్వు ఒక్కడే. పెళ్లి తర్వాత ఇద్దరవుతారు. ఇద్దరు అయినప్పుడు ఏమవుతుందంటే మీరు చాలామంది చూడండి, ఎక్కువ లవ్ మ్యారేజెసే డైవర్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు పెళ్ళికి ముందు ఒకరికొకరు కమ్యూనికేషన్ ఉంటుంది. ఒకరు చిన్న తప్పు చేసినా కూడా దాన్ని అక్కడితో వదిలేసి జర్నీ స్టార్ట్ అవుతూ కంటిన్యూ అవుతూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్యనప్పుడు ఓ లవ్ అనేది ఉంటుంది. ప్రేమ, అఫెక్షన్ అనేది ఉంటుంది. పెళ్లి తర్వాత ఏమవుతుందంటే రోజు రోజుకు, రోజు రోజుకి ఇద్దరు వ్యక్తుల మధ్యన ప్రేమ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఆ తగ్గుకుంటూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే చిన్న దాన్ని కూడా ఒక సమస్య మాదిరి తీసుకుంటారు వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే చిలికి చిలికి గానివాళ్ళు అంటారు చూడండి, దాన్ని డైవర్స్ వరకు తీసుకెళ్తారు. అదే బిఫోర్ మ్యారేజ్ చూడండి, ఎంత పెద్ద గొడవ జరిగినా కూడా 1 అవర్ లోపల ఇద్దరికి ఒకరికొకరు కాల్ చేసుకుంటారు. అదే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చూడండి, 1 వీక్ అయినా 10 డేస్ అయినా కాల్ చేసుకోరు. ఎందుకంటే లవ్ అనేది ఎలాగుంటుందంటే మ్యారేజ్ బిఫోర్ ముందు ఉన్నట్టు మ్యారేజ్ తర్వాత ఉండదండి. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు ఎలాగుంటాయంటే ఇద్దరు షేర్ చేసుకోవాలి, అలాగుండదు. ఎప్పుడైతే ఇద్దరు షేర్ చేసుకోకున్నప్పుడు ఉంటుందంటే కమాండింగ్ పెరిగిపోతుంది, నువ్వెంతో నేనెంత. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఫ్యామిలీలు అనేవి నిలబడవండి.
ఓకే. అంటే ఇప్పుడు దీనికి సొల్యూషన్ అంటే ఏం చెప్తారు? ఎందుకంటే మీరు అన్నట్టుగా ప్రేమ పెళ్ళిళ్ళు విడాకులు అవుతున్నాయి, ఓకే. ఈ మధ్య అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా అవుతున్నాయి కదా, చాలా మటుకు అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా నెక్స్ట్ కోర్టులో కలుద్దాం అన్నట్టుగా అయిపోతున్నాయి కదా.
అవును. దీంట్లో పేరెంట్స్ కూడా తప్పు ఉంటుందండి. ఎందుకంటే మ్యారేజ్ కంటే బిఫోరు అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ వాళ్ళ యొక్క ఒపీనియన్ కనుక్కొని మ్యారేజెస్ చేయాలి. ఎలాగుంటుందంటే ఒక సంబంధం వచ్చింది, ఒక 2 lakhs income ఉంది మంత్లీ అనేలోపు ఏమవుతుందంటే ఆ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోరు, అమ్మాయికి ఇష్టం ఉందా లేదా కనుక్కోరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు యొక్క అభిప్రాయాలు కనుక్కోకుండా మ్యారేజ్ చేసేస్తారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ మ్యారేజ్ ఇద్దరికి అండర్స్టాండింగ్ లేకున్నప్పుడు ఫ్యామిలీస్ ఎలాగుంటాయండి, బాండింగ్ ఉండదు. సరే, అదే ఒకటి. ఇద్దరు భార్యాభర్తల మధ్యన సమస్య వచ్చినప్పుడు మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదండి.
ఇక్కడ మెయిన్ తప్పు జరిగేది ఎక్కడంటే మూడో వ్యక్తి ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతాడో ఆటోమేటిక్గా అదొక ప్రాబ్లం పెద్దగా అవుతుంది.
హ్మ్.
భార్యాభర్తల మధ్యన ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో ఆ సమస్య వాళ్ళిద్దరి మధ్యన ఉంటుంది కాబట్టి ఇద్దరు కూర్చొని మాట్లాడితే 90% ప్రాబ్లమ్స్కు అక్కడే పరిష్కారం అనేది దొరుకుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోకుండా వీళ్ళు వీళ్ళ పేరెంట్స్కు వీళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు.
హ్మ్.
అక్కడ వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ ఫ్యామిలీకి చెప్పినప్పుడు ఏమవుతుందంటే నాలుగో వ్యక్తి ఎప్పుడైతే దాంట్లో ఇన్వాల్వ్ అవుతాడో ప్రాబ్లం అనేది పెరిగి పెద్దదైపోతుంది. వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోకుండా ప్రాబ్లం ఎక్కడైనా తెలుస్తుంది కదా, అలా కూర్చొని మాట్లాడుకోరు కాబట్టి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతుందండి.
హ్మ్.
అదేమవుతుందంటే పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ అబ్బాయికి సపోర్ట్ చేస్తారు, అమ్మాయి పేరెంట్స్ అమ్మాయికి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళిద్దరు కూర్చొని వాళ్ళిద్దరితో తప్పు ఉందని కూర్చొని మాట్లాడితే డైవర్స్ వరకు వెళ్ళవండి. డైవర్స్ అనేది ఇప్పుడు ఎక్కువైనా కానీ ఆఫ్టర్ 50 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు, డైవర్స్ తీసుకున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు, లేకపోతే మ్యారేజ్ చేసుకోకుండా ఉంటారు. ఆఫ్టర్ 50 ఇయర్స్ తర్వాత పరిస్థితి ఏంటి?
హ్మ్.
నీకు తోడు ఉండేది ఎవరు? ఎప్పుడు ఎప్పుడు ఎలాగుంటుందంటే డబ్బు ఉన్నంత వరకు ఫ్యామిలీలు బాగుంటాయండి. ఒకసారి ఒక వ్యక్తి దగ్గర కానీ అబ్బాయి దగ్గర కానీ అమ్మాయి దగ్గర కానీ ఎప్పుడైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుందో బయట వాళ్ళు ఎవరు ఉండరు. భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడండి.
హ్మ్.
ఇప్పుడు మన పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంటే డబ్బులు లేవు. మళ్ళీ ఈరోజు వాళ్ళు అన్ని సంవత్సరాలు ఎందుకు అన్యోన్యంగా ఉంటారంటే అండర్స్టాండింగ్ అండి. భార్యాభర్తల మధ్యన ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు మూడో వ్యక్తి దగ్గర చెప్పుకోరు. కాబట్టి అలాంటి భార్యాభర్తల యొక్క జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఇప్పుడు ఎలాగుంటుందంటే ప్రతి చిన్నగా ఇంట్లో ఏ విషయం జరిగినా కూడా ఇమ్మీడియట్గా వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటారు.
హ్మ్.
ఆ షేర్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఒకటికి 10 చెబుతారు వీళ్ళకి నెగిటివ్గా. మా ఇంట్లోనే ఇలాగే జరుగుతుంది, బయట సమాజంలో ఇలాగే జరుగుతుంది, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మా మైండ్ అనేది డైవర్ట్ అయిపోతుంది. ఆ డైవర్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెరుగుతూ పోతుంది.
హ్మ్.
ఇంక లాస్ట్కి ఒకరిపైన ఒకరికి ఇంట్రెస్ట్ లేకపోవడం లేదంటే డైవర్స్ వరకు వెళ్తున్నారండి.
కానీ దీన్ని ఏం చేస్తే సాల్వ్ అవుతుందంటారు? ఎందుకంటే డెఫినెట్‌లీ ప్రతి ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఉంటుందంటారు కదా!
అవునండి, అదే చెప్తున్నాను కదా, భార్యాభర్తల మధ్యలో డైవర్స్ వరకు వెళ్ళుకోకుండా ఉండాలంటే మూడో వ్యక్తి ప్రమేయం లేకోకుండా చూసుకోవాలండి.
హ్మ్.
భార్యాభర్తల బంధం అనేది తప్పించుకోకుండా ఉండాలి. మన భారతదేశంలో సాంప్రదాయాలకు అత్యంత విలువ ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఇతర దేశాల్లో చూడండి, అక్కడ మ్యారేజ్ యొక్క సిస్టమ్ పైన అంత అవగాహన ఉండదు. కొన్ని వీడియోలు చూస్తే తెలుస్తుంది మాకు, వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు డైవర్స్ తీసుకోవడం వల్ల, ఒంటరి లైఫ్లో లీడ్ చేయడం వల్ల.
హ్మ్.
వాళ్ళ యొక్క ఇప్పుడు ప్రతి ఒక్కరు మన భారతదేశం వైపు ఎందుకు వస్తున్నారంటే ఇక్కడ యొక్క సాంప్రదాయాలకు విలువ ఇచ్చి గౌరవం ఇచ్చి ఇక్కడ తెలుసుకోవడానికి వస్తున్నారు. బట్ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కల్చర్ను ఫాలో అవుతున్నారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇతర దేశాల్లో చూడండి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, ప్రాపర్టీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ప్రేమతత్వంలో అక్కడ తెలియదు వాళ్ళకు, ఈ రిలేషన్ యొక్క బాండింగ్ తెలియదు. కాబట్టి వాళ్ళు అవన్నీ వెతుక్కుంటూ మన దేశం వైపు వస్తున్నారు, మన యొక్క కల్చర్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు.
హ్మ్.
మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇతర దేశాల యొక్క కల్చర్లో ఆనందము సంతోషం ఉంటుందని భ్రమపడుతున్నారండి. కానీ ఎప్పటికైనా మన యొక్క దేశం యొక్క కల్చర్ అనేది ప్రపంచ దేశాలకు మార్గనిర్దేశం చూపిస్తుంది. దానికే భార్యాభర్తలు ఎప్పుడు ఎలాగ ఉండాలంటే వాళ్ళ మధ్యన ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయకోకుండా ఉంటే 100% అలాంటి భార్యాభర్తల బాండింగ్ అనేది వాళ్ళు ఉన్నంత వరకు ఉంటుందండి. భార్యాభర్తలు అన్న తర్వాత ఎటువంటి చిన్న గొడవలైనా కామన్ అండి ప్రతి ఇంట్లో. వాటిని ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారంటే 90% ప్రాబ్లమ్స్ అక్కడ క్లియర్ అవుతాయి. కూర్చొని మాట్లాడుకోరు కాబట్టి ఆ యొక్క సమస్యను బయట వాళ్ళతో డిస్కషన్ చేస్తారు. డిస్కషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే దానికి ఇంకో 10 రకాలుగా యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే బయట వాళ్ళు అనేది మైండ్ డైవర్ట్ చేస్తారు. ఈ మైండ్ డైవర్ట్ చేస్తారు కాబట్టి విడాకుల వరకు వెళ్తుందండి.
ఓకే. కానీ ఇక్కడ మళ్ళీ పెళ్ళి అనగానే ఇప్పుడు విమెన్ సైడ్ చూస్తుంటే ఫ్రీడమ్ గురించి మాట్లాడతారు, ఆ టాపిక్ వస్తుంది. అలాగే మేల్ వచ్చేసి వాళ్ళ ఈగో చూపిస్తారు, వాళ్ళ కమాండింగ్ నేచర్ చూపిస్తారు. ఈ రెండు క్లాష్ అయినప్పుడు డెఫినెట్లీ ఆ బాండింగ్ అనేది విడిపోతుంది కదా. అక్కడ ఏం చేయొచ్చు? ఎందుకంటే ఇప్పుడు పాస్ట్ 10-15 ఇయర్స్ నుండే ఎక్కువగా చూస్తున్నాం మనం కదా.
అదేనండి, కంపేర్ చేసుకుంటారు. నువ్వెంత నేనెంత అన్నప్పుడు ఏమవుతుందంటే నువ్వు సంపాదిస్తున్నావు నేను సంపాదిస్తున్నాను, నువ్వు ఎంత డబ్బు తెస్తున్నావు నేను ఎంత డబ్బు తెస్తున్నాను అన్నప్పుడు అక్కడ ఏముంటుందంటే ప్రేమతత్వానికి అనేది వాల్యూ ఉండదు. వైఫ్ పైన హస్బెండ్కి వాల్యూ ఉండదు, హస్బెండ్కి వైఫ్ పైన వాల్యూ ఉండదు. అక్కడ ఏమంటే పెళ్లి బంధం అనేది అక్కడ వదిలేస్తారు. నువ్వు లేకపోయినా నేను సంపాదిస్తున్నాను కాబట్టి నా డబ్బుతో నేను లైఫ్ లీడ్ చేసుకోగలను అనుకుంటారు. అది భ్రమ అండి. ఇప్పుడు ఏజ్ ఉంది కాబట్టి కనిపిస్తుంది. ఆఫ్టర్ 50 ఇయర్స్ తర్వాత నీకు సపోర్ట్గా ఉండేవాళ్ళు ఎవరు? ఇవన్నీ ఒక వాళ్ళు కూర్చొని ఒక 15 నిమిషాలు వీటి గురించి డిస్కషన్ చేసుకున్నారనుకోండి, డైవర్స్ తీసుకోరండి. వాళ్ళు ఏమంటే ఎప్పుడైతే గొడవ స్టార్ట్ అవుతుందో ఇంకా వాళ్ళు కూర్చొని మాట్లాడకపోవడం వల్ల ఇన్ని సమస్యలను వస్తున్నాయండి.
ఓకే, అలాగే గురుగారు, thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.